రాయదుర్గం పట్టణంలో సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు పాల్పడుతున్నారు. మున్సిపల్ అధికారుల పేరుతో నకిలీ కాల్స్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. సైబర్ మోసగాళ్లు తమ ట్రూ కాలర్ ప్రొఫైల్తో మున్సిపల్ కమిషనర్ అని ప్రదర్శిస్తూ ప్రజలపై ఒత్తిడి తెచ్చి గూగుల్ పే, ఫోన్పే వంటి యాప్ల ద్వారా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా బుధవారం రాయదుర్గం పట్టణంలోని పవిత్ర పెట్రోల్ బంక్ యజమాని రాజశేఖర్కు ఈ విధంగా ఓ నకిలీ కాల్ వచ్చింది.
సో ఎవరు మోసపోకండి, ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయి. మన రాయదుర్గం, ఎస్పెషల్లీ రాయదుర్గం మున్సిపాలిటీ, మున్సిపల్ కమిషనర్ రాయదుర్గం municipality అని ట్రూ కాలర్లో చూపిస్తుంది ఆ నంబర్. ఆయన అలా ఫీడ్ చేసి ఉంచారు కాబట్టి దయచేసి ఎవరు మోసపోకండి.
రాయదుర్గం పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ నమస్కారం. సో ఈరోజు మార్నింగు మన రాయదుర్గం పట్టణానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారస్తుడు ఒక అన్నోన్ కాల్ వచ్చిందని చెప్పి మన దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వచ్చారు. దాని సారాంశం ఏమంటే 6305270329 అనేటువంటి ఒక మొబైల్ నుంచి మీ ట్రేడ్ లైసెన్స్ మాకు పెండెన్సీ ఉంది, బకాయిలను ఇమీడియట్గా ఫోన్పే ద్వారా చెల్లించండి అని చెప్పి అతనికి ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరిగింది. సో పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే మన మున్సిపాలిటీకి ఫోన్పే, గూగుల్ పే లాంటి సౌకర్యం లేదు. సో ఎవరైనా సరే బకాయిల గురించి వేరే ఇతర వ్యక్తులు మీకు ఫోన్లలో మాట్లాడినప్పుడు ఎవరూ కూడా వాళ్ళకి ఫోన్ల ద్వారా అమౌంట్ చెల్లించద్దండి. కేవలం మన ఆఫీసులో కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో చెల్లించండి. లేదంటే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీ బకాయిలను చెల్లించి వాళ్ళ ద్వారా రసీదు చేసుకోండి. సో.